Hello అండి, హాయ్ అండి, అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి మా పక్కింటి పాపది పెళ్ళి అనమాట. కడపకు కడపకైతే వెళ్ళేసినాను. నైట్ వచ్చేసి నైన్ టు టెన్ అనమాట మ్యారేజ్. అక్కడైతే ఇంటి దగ్గర అయితే రెడీ కాలేదనమాట. అక్కడ రూమ్లోకి వెళ్ళేసి ఫ్రీగా రెడీ అయిపోయినాను అనమాట. ఓల్డ్ is gold అంటారు కదా, ఇది నా మ్యారేజ్ పట్టు చీర అండి. అప్పట్లో నాలుగు వేల ఐదు వందలు అనమాట. ఎంత గ్రాండ్గా ఉందంటే అసలు ఇప్పట్లో ఇలాంటి చీరలు చాలా తక్కువ అనమాట. ఇలా గోల్డ్లో మిక్సింగ్ మెరూన్ వచ్చేసింది, సూపర్గా ఉన్నది అండి కాంబినేషను. అప్పట్లో మా ఆయన నాకు నచ్చి మా అక్క మా ఆయన కొందరైతే వెళ్ళేసి శారీ అయితే తీసుకొచ్చినారనమాట. అప్పుడైతే మా పెళ్లి ఫొటోస్ లేవు కానీ శారీ పక్కన పెట్టేసాను అనమాట, బ్లౌజ్ సరిగ్గా లేక. ఈ మధ్య ఓల్డ్ is gold అంటారు కదా, మళ్ళీ ట్రెండ్ అయిపోయింది అనమాట పాత చీరలన్నీ. నా పట్టు చీరలు అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. అందుకోసం దీనికోసం ఆపట్టు బ్లౌజ్ అయితే తీసేసుకొని ఇలా మగ్గం వర్క్ అయితే వేయించిన అనమాట. వేయించి శారీలోకి ఇలా అయితే కట్టేసుకున్నాను. పెళ్ళికి పోయేసి వచ్చా అనమాట. లెవెన్ థర్టీ అయింది. లెవెన్ థర్టీ అయిపోయినా కూడా మనకేంటంటే ఒక పిచ్చి ఉంటుంది కదా, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ అయితే పెట్టాలనేసి ఇలా పిల్లోడైతే నిద్రపోయినాడు అనమాట. దారిలోనే వాడిని నిద్రపిచ్చేసి మనమైతే కొన్ని రీల్స్ అయితే తీసుకుంటాం. శారీ అయితే ఎలా కట్టుకుంటే అలా ఉంటుందండి. ఇలా కొంచెం ఎత్తుగా అలా ఉబ్బులాగా అలా ఉండదు అనమాట, మనకు బాడీకి అతుక్కుంటుంది అనమాట. ఈ శారీ ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.